నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేయాలని చూస్తున్నారని అయితే కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఈ సందర్భంలోనే మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెండు మూడు రోజుల్లో తిరుపతి వెళ్ళాలని అనుకుంటున్నారట. మరి మొత్తానికి ఇప్పుడు తిరుపతి వెళ్ళడం ఏంటి? ఏదైనా వివాదాస్పదం జరిగే అవకాశాలు ఉన్నాయా? ఇంతకీ డిక్లరేషన్ ఫామ్ ఇస్తారా ఇవ్వరా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
ttd దేవస్థానాన్ని అడ్డు పెట్టుకుని వైసీపీ రాజకీయం చేయాలని చూస్తుందని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి రెండు మూడు రోజుల్లో తిరుపతి వెళ్ళనున్నారంట. మరి ఇంతకీ డిక్లరేషన్ ఫామ్ ఇస్తారంటారా ఇయ్యరంటారా? వైసీపీ వర్గాలు చూసుకున్నట్లయితే డిక్లరేషన్ ఫామ్ ఇచ్చే ప్రసక్తే లేదంటున్నారు. మరి గత కొన్ని రోజులుగా కూడా ttd పైన అందరూ కూడా వివాదాస్పదం అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
తిరుమల తిరుపతి దేవస్థానం మీద మరోసారి ఈ యొక్క వివాదాన్ని తెరదీయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గతంలో పశువులు ఏవైతే గోవులుకి చనిపోతున్నాయని చెప్పేసి ఒక ఎలిగేషన్ తీసుకొచ్చారు. దాని మీద మీరు వెళ్ళి పరిశీలన చేసుకోవచ్చు, పరిశీలించవచ్చు. అంతకుముందు ప్రభుత్వం హయాంలోనే సరైన ఆహారాన్ని కానీ సరైన వైద్య సదుపాయాన్ని కానీ ఆ పశువులకు ఇవ్వకపోవటం వల్లే ఈ కొన్ని పశువులు ఆ విధంగా చనిపోవడం అక్కడక్కడ జరిగినాయి. కానీ మిగతా అన్నీ చక్కగా ఆరోగ్యంగానే ఉన్నాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు అని చెప్పినప్పుడు మేము ఇన్ని వేల మంది వెళ్తాము, ఇలా గుంపుగా వెళ్తాం మేము, అంటే ఎక్కడికి వెళ్ళినా బల ప్రదర్శన అనేది ఒక ఎజెండా వీళ్ళకి. అంటే మనకు జగన్మోహన్ రెడ్డి ప్రతి టూర్లో అదే కదా, ఆ రోజా కూడా అదేవిధంగా తీసుకెళ్తాను. అక్కడ రెండు వేలు కూడా లేని పశువుల్ని చూడటం కోసం ఒక రెండు వేల మందిని నేను తీసుకెళ్ళి చూపిస్తాను అంటది. సో అక్కడ మీడియా తీసుకెళ్ళొచ్చు, అక్కడ వైద్యం తీసుకెళ్ళొచ్చు, అలాగే కొంతమంది ఒక పది పదిహేను మంది నాయకులు వెళ్ళొచ్చు, కార్యకర్తలు వెళ్ళొచ్చు. అంతవరకు కాదని ఎవరు చెప్పలేరు. కానీ అక్కడ వివాదం సృష్టించాలి అని ఒక ఎజెండా ఏదైతే ఉందో అది ఆ రోజు జరిగింది. కానీ విఫలమయ్యారు. అందరూ కూడా ప్రజలు నవ్వుకున్నారు, ఇది ఒక ప్రహసనం చేస్తున్నారు, ఇది ఒక డ్రామా కంపెనీలా ఉందని. సో తర్వాత ఇదే రోజా గారు ఎన్నోసార్లు అక్కడ అన్ ఏదైతే అక్కడ రాజకీయాలకు సంబంధించిన మాటలు మాట్లాడకూడదు మీడియా ముందు అనేదాన్ని ఆవిడే ఎన్నోసార్లు దాని నుంచి అంటే బేఖాతరు చేసి ఎన్నోసార్లు ఆవిడ మీడియా ముందు మాట్లాడడం జరిగింది. అక్కడ అదేవిధంగా వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు కూడా ప్రెస్ ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి తిరుమలలో మాట్లాడిన సందర్భాలు మనం చూసాం. అయినా ఇది కూడా ఒక పాయింట్, ఎందుకంటే వాళ్ళకి హిందూ మతం మీద గౌరవం లేదు ఏమాత్రం అనే విషయం చెప్పడం కోసం. సో ఇప్పుడు వచ్చేటప్పటికల్లా డిక్లరేషన్ మీద సంతకం పెట్టనంటున్నాడు అన్యమతస్థుడైన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అన్యమతస్థుడు, హిందూ మత కాదయింది. మరి అట్లాంటప్పుడు అంటే తండ్రికి మొన్న కార్యక్రమాలు ఏదన్నా వర్ధంతులు కానీ జయంతులు ఉన్నప్పుడు కానీ ఆయన ఖచ్చితంగా పాస్టర్స్ వచ్చి ప్రార్థన జరిపించడం, బైబిల్ చదవడం, ఇవన్నీ ఆయన చేసే పనులే. సో ఆయన అన్యమత అన్యమతస్తుడి కింద లెక్క. సో అట్లాంటప్పుడు ఆయన ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం చేసి వెళ్ళాలి. మరి కాదని మొండికేయడం అనేది మాత్రం ఒక వివాదాన్ని సృష్టించడం కోసం చేసే ప్రయత్నమే. ఇంకా చెప్పాలంటే Pawan Kalyan గారి భార్య మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనం కోసం వచ్చినప్పుడు డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టారు. అది గౌరవప్రదమైన విషయం అది. సో మరి అట్లాగా మరి ఆవిడే చేసినప్పుడు ఈయనకేమైంది? ఇంకా చెప్పాలంటే మనం వెనక్కి వెళ్తే అబ్దుల్ కలాం గారు అంటే అప్పట్లో మరి రాష్ట్రపతి, ప్రథమ పౌరుడు దేశానికి, ఆయనే మరి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి మరి దర్శనం చేసుకోవడానికి వచ్చారు. అంతకంటే ఎక్కువ ఇతను ఈయన దిగొచ్చాడా? కాదు కదా. అప్పుడు అట్లాంటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వివాదం కోసం ప్రయత్నం చేస్తున్నాడు అనేది క్లియర్గా తెలిసిపోతుంది ఇక్కడ. సంతకం పెడితే ఏమవుతుంది నీకు? నువ్వు అన్యమతస్థుడు అని నువ్వు చట్టాన్ని గౌరవించాలి కదా. ఒక రాజ్యాంగంలో ఏవైతే ఉన్నాయో అక్కడ అంటే అవన్నీ మనం ఫాలో అవ్వాలని తెలియాలి కదా. సో అతనికే తెలియదా అంటే తెలిసి వివాదం చేస్తున్నాడా అంటే తెలిసే వివాదం చేస్తున్నాడు, క్లియర్గా ఉంది ఇక్కడ.
ఓకే సార్, గడిచిన ఐదేళ్ళు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి కూడా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా అదే వైఖరితో వైసీపీ వర్గాలు చెప్తున్నాయంట, అసలు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసే ప్రసక్తే లేదని. మరి ఎందుకని ఇప్పుడు వివాదం చేయడం కోసమే తిరుపతి వెళ్తున్నారంటారా?
అధికారాన్ని అడ్డం పెట్టుకుని బెదిరించి, అది అంటే అధికారులను కూడా బెదిరించి, అంటే న్యాయ అంటే చట్టాన్ని అతిక్రమించేసే పనులే కదా అవి. డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా నువ్వు వెళ్ళేవంటే మతాన్ని అగౌరవపరిచినట్టే. ఖచ్చితంగా ఇవాళ క్షమాపణ చెప్పి తీరాలి. హిందూ మతానికి సంబంధించిన అందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన విషయం అది. ఎందుకంటే అది అధికారం చేతిలో ఉంది కాబట్టి నువ్వు ఆ రోజున అంత అహంకారంతో ప్రవర్తించినట్టు జరిగింది. సో ఇకపైనైనా సరే ఇప్పుడు క్లియర్గా చెప్తున్నారు తిరు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏమనంటే డిక్లరేషన్ మీద అన్యమతస్తులు ఎవరైనా సరే, అంటే ముఖ్యంగా ఈ విధంగా అధికారంలో ఉన్న వాళ్ళు అలా చేయకూడదు, చే అంటే అంటే పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే ప్రజా నాయకులుగా ఉన్నవాళ్ళు కానీ, ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రముఖులు కానీ, సెలబ్రిటీస్ కానీ, వీళ్ళ విషయంలో మరి రేపొద్దున మెసేజ్ ఏం వెళ్ళుద్ది సొసైటీకి అంటే డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టకుండా వీళ్ళు వెళ్తున్నారంటే ఒకళ్ళకి మినహాయింపు ఇవ్వటం, మిగతా వాళ్ళ విషయంలోనే అమలు చేయటం అనేది ఉండకూడదు కదా. ఎవరికైనా రూల్ రూలే, రూల్ ఫర్ ఆలే. అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం తీసుకుని తీరాలి, తీస్ తీసుకుంటుంది కూడా. అలా కాకుండా నేను సంతకం పెట్టకుండా మొరాయించి వెళ్ళటానికి ప్రయత్నిస్తారు, అడ్డుకోవడం అనేది ఆబ్వియస్ జరుగుతుంది. అక్కడ అదే కావాలి, వైసీపీ శ్రేణులకు కావాల్సిందే అది. ఎందుకంటే అది వరకు మొన్న సంక్రాంతికి జిల్లాల యాత్ర అని చెప్పేసి నేను ప్రజల్లోకి వెళ్ళి తిరుగుదాం అనుకున్నాడు, అది కాస్త మూలపడేశాడు. ఎందుకంటే నాలుగు రోజులు బయటకు వచ్చాడు, తర్వాత యలహంక వెళ్ళి పడుకున్నాడు. సో మళ్ళీ ఇప్పుడు దసరా వస్తుంది. ఈ దసరా వచ్చే టైం కల్లా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ జిల్లా యాత్రలు మెల్లగా యాక్టివేట్ చేద్దామని చూస్తున్నాడు. సంవత్సరంన్నర కావస్తుంది కాబట్టి ఇంకా ఈ పథకాల మీద దుష్ప్రచారం చేసుకుంటా అదేదో అమలు కావట్లేదనో లేకపోతే విఫలమైనో చెప్పడానికి పబ్లిక్లోకి వెళ్దామని చూస్తున్నారు కానీ భయపడుతున్నారు. ఎందుకంటే పబ్లిక్లో ఎక్కడా వ్యతిరేకత లేదు. వ్యతిరేకత లేనప్పుడు వీళ్ళకే మళ్ళీ వ్యతిరేకత, మళ్ళీ ఆ సెగ తగిలితే ఎక్కడ ఇబ్బంది వస్తాయని కింద స్థాయి నాయకులు కార్యకర్తలు హెచ్చరిస్తున్నారు. సో ఎక్కడ వ్యతిరేకత లేదు, మీరు పొరపాటున వచ్చి పబ్లిక్లో ఈ విధమైన తిరగడానికి ప్రయత్నిస్తే కనుక మళ్ళీ మొన్నే జనం చెప్పుతో కొడతారు. ఇది పరిస్థితి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి సజ్జల వీళ్ళందరూ కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళటానికి ఇంత తాత్సారం జరగటానికి కూడా అదే జిల్లాల యాత్ర అని చెప్పేసి మరి ఈ ఆరు నెలల పాటు మరి ఎక్కడ మూలపడేశాడు కదా, ఎప్పుడో సంక్రాంతికి వెళ్ళాల్సిన మనిషి అంటే ప్రజల్లో వ్యతిరేకత లేదని అర్థమైపోయింది. వాళ్ళకు రిపోర్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రకారం అర్థమైన తర్వాత వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా ఏంటంటే ఇంకా ఒక కేసు లిక్కర్ కేసు ఒక కెలుకొచ్చి ఒక కొలుక్కు వచ్చేస్తుంది కాబట్టి ఇంకా రేపో మాపో అరెస్ట్ అయ్యే సందర్భంలో ప్రజల్లోకి వెళ్ళైనా అరెస్ట్ అవ్వాలి, లేకపోతే సింపతి కూడా నాకు రాదు అని ఒక భయం పట్టుకుంది. అయితే ఏంటంటే కొంచెం గ్యాప్ ఉంది అరెస్ట్ అవ్వటానికి, ఎందుకంటే సెట్ ఆల్రెడీ దర్యాప్తు పూర్తయింది అన్నట్టుగా తను చెప్తోంది, దాదాపు కొలుక్కొచ్చింది అన్నట్టు. మరి మరి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో ఇంకోటి ఏంటంటే ఒక పక్కన ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక కీలకమైన విషయం ఏంటంటే వైసీపీ కూడా బీజేపీకి మరి బేషరతుగా మద్దతు ప్రకటించుకుంది. అంటే భయపడి ఇంకా రేపొద్దున ఎట్లయినా సరే మమ్మల్ని ఎక్కడో చోట ఏదో రోజు అరెస్ట్ కావాల్సిన పరిస్థితి వస్తుంది అని మొదటి నుంచి బీజేపీతో మరి గతంలో ఉన్న అనుబంధాన్ని మరి అలా పునరావృతం చేసుకుంటా ముందు తీసుకెళ్తున్న క్రమం అనుకోవాలి. సో మరి ఆ పెద్దల నుంచి వీళ్ళకి ఇంకా ఇంకా సానుభూతి సంకేతాలు ఉంది అని కొంతమంది అనుకునే మాటలు ఉందా లేదా అని పక్కన పెడితే కనుక ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్న ఈ తరుణంలో ఖచ్చితంగా అప్పటి వరకు అయితే అరెస్ట్ జరగదనేది ఒక అంచనా.
సార్, ఇంతకీ జగన్మోహన్ రెడ్డికి ఇటీవల br naidu గారు కూడా సవాల్ విసిరారు, మీరు దమ్ముంటే ttd కి వచ్చి గుండు కొట్టించుకోండి అని. మరి ఇప్పుడు ఎలా తిరుపతి వెళ్తా అంటున్నారు, గుండు కొట్టించుకుంటారంటారా, ఏమంటారు?
ప్రజలు గుండు కొట్టించేశారు, ప్రజలు ఆల్రెడీ గుండు కొట్టించేశారు. నైతికంగా అతనికి విఫలమైపోయాడు, రాజకీయంగా విఫలమైపోయాడు. ఏ విధంగా చూసుకున్నా కానీ అతను అన్ని రకంగానూ ఫెయిల్ అయిపోయినాడు. బొప్పులి విందుల్లో కూడా మొన్న ఇంకా బాగా గుండు కొట్టించేశారు, నున్నగా కొట్టేశారు. సో ఈ పరిస్థితిలో ఇంక ఇప్పుడు ఏంటంటే br naidu గారు అన్నట్టు ఖచ్చితంగా ఆయనకు మత విశ్వాసాల పట్ల గౌరవం కానీ నమ్మకం కానీ ఉంటే నువ్వు దేవస్థా నువ్వు దే దేవాలయంలోకి వచ్చి ఒక ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుంటున్నావంటే నీకు ఒక భక్తి ప్రపత్తి అన్నా ఉండాలి. అక్కడేం పరామర్శ కాదు కదా వెళ్ళేది, రెగ్యులర్గా వెళ్ళే పరామర్శ అయితే కాదు కదా. నువ్వు దైవ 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 దర్శనానికి వెళ్తున్నావు. దైవ దర్శనానికి ఎవరు వెళ్తారు? ఆ దైవం మీద నమ్మకం ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఆ ఆ మతం మీద గౌరవం ఉన్న వాళ్ళు కానీ వెళ్తారు. ఇప్పుడు మన దర్గాలకు వెళ్తూ ఉంటారు హిందువులు, అలాగే చర్చిలకు వెళ్తూ ఉంటారు. ఎందుకు వెళ్తారంటే సంఘీభావం, మత సామరస్యాన్ని ప్రకటించుకోవడం కోసం వెళ్తూ ఉంటారు, మరి ముఖ్యంగా రాజకీయ నాయకులు. అలా వెళ్ళేటప్పుడు నువ్వు ఒక మత సామరస్యం కోసం కానీ ఆ మతం పట్ల గౌరవం కానీ ఉన్నట్లయితే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళాలి. అది కాకుండా నువ్వు వితండవాదం చేస్తా, దీన్ని నేను విదా వివాదం చేస్తానంటాం ఖచ్చితంగా తప్పు. కాబట్టి ఈయనన్నట్టు నిజంగా నీకు మతం మీద విశ్వాసం ఉండి ఏదో శారదాపీఠం ఆయన ఎవరు స్వరూపానంద ఏదో హిందూ ఏదో యజ్ఞాలు యాగాలు చేసేసి మీకోసం ఏదో సీఎం అవ్వటం కోసం ఎన్నో చేశాడని చెప్తున్నారు కదా. సో మరి అలా అనుకున్నప్పుడు మీకు అలా నమ్మకం ఉంటే మరి గుండు కొట్టించుకోవాలి ఆయన అన్నట్టు br naidu గారు చెప్పినట్టు సతీ సమేతంగా వెళ్ళి శుభ్రంగా గుండు కొట్టించుకుని వస్తే ఒకవేళ అప్పుడైనా మీలో ఏదైనా మార్పు వస్తుందని ప్రజలు ఏమైనా అనుకునే అవకాశం, మార్పు వస్తుందని ప్రజలు ఏమైనా అనుకోరు. గుండు కొట్టించుకుని వస్తే కనీసం ఆ మతం మీద విశ్వాసం ఉందని అని అనుకుంటారు.
జగన్మోహన్ రెడ్డి ఇప్పటికిప్పుడే తిరుపతి వెళ్ళడం ఖచ్చితంగా వివాదాస్పదం చేయడం కోసమే తిరుపతి టూర్ పెట్టుకున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.